ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్ర శంకర భాష్యం ప్రకారం భూతాత్మ రెండవ శ్లోకం విష్ణు సహస్ర భూతాత్మ పరమాత్మా చ ముక్తానం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞక్షర ఏవ చ. పదో నామం భూతాత్మ. ఒకటో అర్థం పవిత్రముగా ఆత్మ గలవాడు. ఇచ్చట పవిత్రత అనగా గుణ సంపర్కం లేకపోవట, గుణాతీతుడని అర్థం. రెండు పవిత్రముగా ఆత్మయే కేవలుడు నిర్గుణుడని అర్థం. 11వ నామం పరమాత్మ. పరమాత్మమైన ఆత్మ సర్వోత్మక ఆత్మ స్వతః సిద్ధం గుణములేంది జ్ఞానాత్మకం బంధములేంది ఆయన ఆత్మస్వరూపుడు. 12వ నామం ముక్తానాం పరమాగతి. ముక్తినందు వారికి పరమైన గతి, ముక్తులు అతని అందులయమైపోదురని భావం. 13 అవ్యయ. 1 వ్యయము వినాశమునందని వాడు. 2 తన స్వరూపము నుండి ఎట్టి మార్పును పొందనివాడు. 14 పురుష. పురుషమనగా దేహం, దాని యందు శయనించువాడు. ఇచ్చట శయనించుట అనగా ఎట్టి వికారము లేకుండుట. రెండవ అర్థం పురు ప్లస్ స ప్లస్ పురుష, సృష్టికి పూర్వం నుండి ఉన్నవాడిని సనాతనుని అర్థం. మూడో అర్థం పురముల యందు ఉండేవాడు. పురములనగా అనేకములు గొప్పతనముతో ప్రకాశించినవి, అట్టివాని యందు చేరి ఉండేవాడు. నాలుగో నామం నాలుగో అర్థం పురూణి సనోతి, పెక్కు ఫలముల లోకముల ప్రధానం చేయవాడు. ఐదో అర్థం పురూణీస్యతి, పెక్కు రూపములకు భువనములను ప్రళయ సమయమున నాశం చేయవాడు, లయకారుడైన భావం. 6 పూర్ణ సీదతి, పరిపూర్ణుడై అన్ని ఎడలను చేరువండివాడు. 7 పూరయన్ సీదతి, అన్నిటినీ తన శక్తితో నింపుచూ చేరి ఉండేవాడు. 15 అర్థం సాక్షి సాక్షాత్ ఈక్షతే, వ్యవధానం లేకుండా సర్వం చూసేవాడు, తన స్వరూపమైన జ్ఞానంతో సర్వమును దర్శించువాడు. 16 క్షేత్రజ్ఞ. క్షేత్రం శరీరం, జ్ఞానాతి క్షేత్రమనగా శరీరం, దాన్ని తెలియవాడు, జ్ఞానశక్తితో చైతన్యమునకు ఆశ్రయమైన శరీరము నెరుగువాడు. 17 నామం అక్షర. నక్షరతి ఇత్యక్షర, క్షరమనగా నశించుటది లేనివాడు, భుజించువాడు, వ్యాపించువాడు అని అర్థములు కూడా భావింపునను. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.